బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
అందరికీ వందనాలు. నా పేరు నయోమి, మాది సజీవపురం. నా సాక్ష్యం ఏమంటే, నాకు కడుపులో కొంచెం చాలా ఇబ్బందిగా ఉండేది. చాలా మోషన్స్ వల్ల బాధపడేదాన్ని, నొప్పి వల్ల కూడా బాధపడేదాన్ని. నేను ప్రేయర్ చేసుకున్నాను, తండ్రి నాకు బాగా అవుతే నేను శాలకు వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. దేవుడు నాకు స్వస్థతనిచ్చాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఇక్కడ.
నా పేరు శిరోమణి, మాది మ్యాగడోనా. నా కొడుక్కి హాస్టల్లో వదిలేసి వచ్చింటి ఒక మొన్న నెలన. వదిలేసి వచ్చినాక వారం వరకు వారం ఉండి మరి వారం అయిన తర్వాత దమ్ము ఆయాసము ఎక్కువయ్యి ఊపిరి పీల్చుకుంటే గుండె కన్నా వస్తుందని అమ్మ నాకు బాగలేదని చెప్తే సార్ వాళ్ళు ఉండి, సార్ నాకు యాసరికి వచ్చింది సార్, ఆ పిల్లోని పిలుచుకొని వచ్చేకి దేవుడు ఏమన్నా చేయని నేనైతే రానంటే, అంటే ఇంకా పిల్లోడమ్మా ఎట్లా పిల్లోని పిలుచుకో వచ్చి అంటే, లేదు సార్ నా చేత కాదు రానికి, ఆ పిల్లోనికి పిలుచుకొని వచ్చి పంపించాలంటే ఇదే పండ్లని సరిపోయమ్మాము, దేవుడు ఏం పెట్టేది ఉంటే అది పెట్టినా అని దేవుని ప్రార్థన చేసుకుంటే వాళ్ళే పిలుచుకొని వచ్చి ఊర్లో ఇడిచిపోయి ఆర్ఎం డాక్టర్తో చూపించి టానిక్ మాత్రమే ఇప్పించి, దేవుడా నువ్వు బాగా చేసే నీ సన్నిధిలో సాక్ష్యం పలుకుతానని అనుకుంటే ఆ టానిక్కే నా కొడుక్కి జ్వరము జ్వరం లేదు, దగ్గు లేదు, పడిశం లేదు, ఆయాసం అంతా తక్కువై మరి హాస్టల్లో ఉన్నాడు. ఇప్పటి వరకు ఆరోగ్యంతో బాగుండానమ్మా అని ఫోన్ చేస్తాడు. ఇదే నా సాక్ష్యము. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ నా యొక్క వందనాలు.
ఊరు కలగట్ల. నా పేరు సుజానమ్మ. నాకు సాక్ష్యం చెప్పేమంటే, నా బిడ్డ కుమారునికి చాలా రక్త కణాలు తక్కువయ్యి జ్వరం వచ్చి ఆసుపత్రికి పోయింటే కర్నూలు పోండి అని రాసిచ్చాడు. రాసిస్తే కర్నూలు పోయాము. ఆడ పోయి చూస్తే డాక్టర్లు ఏమని చెప్పారు, డెంగ్యూ జ్వరం వచ్చింది, రక్త కణాలు చాలా తక్కువ ఉండవని చెప్పారు. చెప్పినాక ఐదు రోజులు అక్కడే ఉండాము. ఉన్నా రక్త కణాలు పెరగలే, జ్వరము తగ్గలే. తండ్రి దేవా జ్వరము తగ్గలే, రక్త కణాలు ఎక్కలేదు నాయన, ఇది ఎంత నీ చిత్తమే, మాతోటైతే ఏం కాదు నాయన అనుకొని శుక్రవారం రోజు అందరూ డాక్టర్లు చిన్న చిన్న పిల్లలు అట్టే తెల్ల వస్త్రాలు వేసుకుని వచ్చారు. తండ్రి దేవదూతలు పంపించినట్టు పంపించావు కదా నాయన, నీ చిత్తం ఆ కుమారుల చేతులు కాదని నీ చేతులతోటే మందులు సూదులు అన్నీ వాడాలి తండ్రి అనుకొని, తండ్రి నీ శాలకు వచ్చి ఈ జ్వరం తగ్గి రక్త కణాలు పెరిగితే తండ్రి నీ శాలకు వచ్చి సాక్ష్యం చెప్తాను. పిల్లోడు ఇప్పుడు బాగున్నాడు ఆరోగ్యంగా, రక్త కణాలు కూడా పెరిగేవా. దేవుడు మేలు చేసిన దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ.
వందనాలు. మా ఊరు కమ్ములు తిని. నా సాక్ష్యం ఏమంటే, నా కొడుకు ఒక ఎగ్జామ్ పోయినామా, ఒక ఎగ్జామ్ పోయినా ఎగ్జామ్ ఫెయిల్ అయితే మరి సంవత్సరం కాలేని ఆ పిల్లోడు చెప్పి బాధపడాడే. ఆ పిల్లోని గురించి ఆ పొద్దు అమ్మాయి మా అమ్మోళ్ళ ఇంటికి ప్రార్థనకు వచ్చిండ్రి. వాళ్ళకి చెప్పి నన్ను ప్రార్థన చేయించుకుంటే, అయ్యా ఏం కాదులే అమ్మ ప్రార్థన చేద్దామని ఆ రోజు ఒక్కనాడోటే ప్రార్థన చేయించుకునేనే. ఇంక నాన్న ఒక మూడు రోజులు ప్రార్థనలు అని అనుకునేనే. ఇంక నాన్న మరిచిపోయినా ఊరికే ఫోన్ చేసినప్పుడు అంటే ఏమప్ప తెలిసిన అంటే ఇంకా లేలేమే అనుకుంటుండే. ఈరోజు నన్ను శాలువకి వస్తాననగా నా పిల్లోనికి తెలియదు. ఆ పిల్లోడు పొద్దున్నే ఫోన్ చేసి ఏమో నన్ను పాస్ అయ్యలేమని ఫోన్ చేశాడే. ఇంక నన్ను సాక్ష్యం పలుకుదామని సాక్ష్యం పలుకుతాను. ఇప్పుడు మరి ఇంకొక సాక్ష్యం ఏమంటే, నా భర్త యాక్సిడెంట్ అయ్యి పడిపోయిండే. పడిపోయింటే ఇంకా కర్నూలులో ఎనిమిది రోజులుండి ఆపరేషన్ చేసుకొని వస్తే ఇంక నన్ను బాగా అయితే శాలలో సాక్ష్యం పలికి కానుకేస్తాను అనుకుంటే మన.
వాడి నా పేరు శారమ్మ. నా సాక్ష్యం ఏమంటే, నిన్న రాత్రి పగులంతా మా పాప నోరు ఊకుండకుండగా విపరీతంగా దగ్గు దగ్గు కాదు, రెండుసార్లు ఊర్లోని ఆసుపత్రికి మరి ఇక్కడ యమ్నూరుకి వచ్చారు, అయినా తగ్గలేదు. నేను అన్నాను, మా ఒకసారి అమ్మాయికి ఫోన్ చేసి ప్రార్థన చేసుకో అని చెప్పినప్పుడు ప్రార్థన అమ్మాయికి ఫోన్ చేస్తే ప్రార్థన చేసి సన్నిధిలో సాక్ష్యం పలుకుతాను అనుకునండి, ఎమ్మడే తక్కువవుతుంది అనింది. దేవుడు చేసిన గొప్ప కార్యము ఇదే నా సాక్ష్యము. అమ్మగారికి అయ్యగారికి వందనాలు. దేవునికి మేలు చేసిన దేవునికి కృతజ్ఞతలు. మీ అందరికీ నా వందనాలు.
వందనాలు. నేను పెంచలపాడుకు నాలుగు నెలలు తిరిగితే నా గడ్డ బాగా కాలేదు. అమ్మగారు వద్దకు వచ్చి నాలుగు నెలలు తిరిగినాను. నాలుగు నెలలు తిరిగితే కూడా నాకు ఆరోగ్యం బాగాలేకుండే. ఇక్కడ వచ్చినందుకు అమ్మగారిని అడిగి ప్రార్థనకు తిరుగమ్మ నువ్వు ఐదు ఏడు వారాలు అన్నందుకు తిరిగినాను, బాగైంది. అమ్మగారికి అయ్యగారికి వందనాలు.